ఎకరానికి పదిహేను వేల రూపాయలు మంత్రి తుమ్మల కీలక నిర్ణయం. తెలంగాణలో congress ప్రభుత్వం అనేక రైతు సంక్షేమ పథకాలు అమలు చేస్తుంది. ఇప్పటికే రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీని అమలు చేసింది. మూడు విడతల్లో దాదాపు పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రైతు ఖాతాల్లో జమ చేశారు. ఇక ప్రస్తుతం ధాన్యం కొనుగోలు ప్రారంభించగా సన్న వడ్లకు క్వింటాకు ఐదు వందల రూపాయల బోనస్ ఇచ్చేందుకు సిద్ధమైంది. తాజాగా రైతులు ఎప్పటినుంచో ఎదురు చూస్తున్న రైతు భరోసా పంట పెట్టుబడి సాయం పైన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కీలక అప్డేట్ ఇచ్చారు. తమ ప్రభుత్వం రైతు భరోసా పథకాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుందని మంత్రి తుమ్మల అన్నారు. ఎటువంటి అవకతవకలకు తావు లేకుండా పక్కాగా రైతుల ఖాతాల్లో పంట పెట్టుబడి సాయం అందిస్తామన్నారు. ఇప్పటికే ఈ పథకం అమలు కోసం మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేసినట్లు చెప్పారు. ఉపసంఘం నివేదిక రాగానే వీలైనంత త్వరలో రైతుల ఖాతాల్లో పెట్టుబడి సాయం డబ్బులు జమ చేస్తామన్నారు. తాము అధికారంలోకి వచ్చిన పదకొండు నెలల కాలంలోనే ఎన్నికల హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నామని చెప్పారు. పంట పెట్టుబడి సాయం కింద ఎకరానికి పదిహేను వేల రూపాయలు నగదును త్వరలోనే వారి బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తామన్నారు. నవంబర్ పద్నాలుగు నుంచి డిసెంబర్ తొమ్మిది వరకు తెలంగాణలో ప్రజా విజయోత్సవ కార్యక్రమాలు చేపడుతున్నట్లు మంత్రి తుమ్మల వెల్లడించారు. తమ పాలనకు ఏడాది పూర్తి అవుతున్న సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలోనే రైతులకు రైతు భరోసా పంట పెట్టుబడి సాయం అందించనున్నట్లు చెప్పారు. మంత్రి తుమ్మల ప్రకటనతో అన్నదాతల్లో ఆనందం వెల్లువిరుస్తోంది. కాగా గత ప్రభుత్వం రైతు బంధు పేరుత పంట పెట్టుబడి సాయం అందించింది. ఎకరాకు పదివేల రూపాయల చొప్పున రైతు ఖాతాల్లో డబ్బులు జమ చేశారు. ఖరీఫ్, రబీ సీజన్ల వారీగా రెండు విడతల్లో ఐదు వేల రూపాయల చొప్పున మొత్తం ఎకరాకు పదివేల రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేశారు. congress ప్రభుత్వం ఇదే పథకాన్ని రైతు భరోసా పేరుతో తీసుకొచ్చింది. ఎకరానికి పదిహేను వేల రూపాయలు రెండు విడతల్లో జమ చేయనున్నారు. గతంలో ఈ పథకం అమల్లో అక్రమాలు జరిగాయని, ఈసారి అలా జరగకుండా పక్కాగా పంట పెట్టుబడి సాయం అందిస్తామని మంత్రి తుమ్మల ఇదివరకే ప్రకటించారు. విధి విధానాల కోసం మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు చేశామని, నివేదిక రాగానే పెట్టుబడి సాయం అందిస్తామన్నారు. మొదట ఒక ఎకరం నుంచి మొదలుపెట్టి డిసెంబర్ చివరి నాటికి అందరికీ రైతు భరోసా ఇవ్వాలని సర్కార్ యోచిస్తున్నట్లు తెలుస్తోంది.